Nagnath గారు, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మన Tula రాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలుగుతాయో వివరించండి సార్.
Tula రాశి వాళ్ళకి అంటే కేంద్ర భావము అంటే చతుర్థ భావం, అంటే Tula రాశి వాళ్ళకి మకర రాశి చతుర్థ భావం అవుతుంది.
ఓకే.
ఈ చతుర్థ భావాధిపతి శని అంటే ఈ ప్రస్తుతం శని గోచార రీత్యా మీనరాశిలో ఉంటే ఈ మకర రాశి యొక్క స్వభావం ఏంటంటే భూమి సంకేతం, అది స్థిర రాశి అని చెప్తారు. మరి ఈ కేంద్ర భావంలో 5 గ్రహాల కూటమి, 5 గ్రహాల కలయికను మనం ఏమంటాం? పంచగ్రహ కూటమి అంటాం.
పంచగ్రహ కూటమి.
ఈ 5 గ్రహాలు ఏవి? రవి, చంద్ర, బుధ, శుక్ర, కుజ.
కుజ.
ఈ 5 గ్రహాల యొక్క కూటమి మకర రాశిలో కలుస్తున్నారు 15వ తారీఖు తర్వాత.
ఓకే.
అంటే సుమారు 18, 19, 20 తారీఖు, అంటే సుమారు ఒక 2 రోజుల పాటు, 2 రోజుల పాటు వీళ్ళు ఐదుగురు కలిసి మకర రాశిలో ఉంటారు.
ఓకే.
సో 15వ తారీఖుకి రవి యొక్క స్థానము ధనురాశి నుంచి మకరంలోకి వెళ్ళిపోతుంది.
అవును.
సుమారు 18వ తారీఖుకి చంద్రుడు కూడా చేరుతాడు అక్కడ. సో ఓవరాల్గా 15వ తారీఖు తర్వాత నుంచి ఈ పంచగ్రహ కూటమి ప్రభావం ఉంటుంది. మరి ఈ పంచగ్రహ కూటమి అనుకూలమా ప్రతికూలమా? ఎందుకంటే కేంద్ర భావంలో ఏర్పడింది.
అవును.
ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో కేంద్ర భావాలు చాలా ఇంపార్టెంట్.
ఓకే.
లగ్న, చతుర్థ, సప్తమ, దశమ భావాలు. లగ్నము అంటే పూర్తి వ్యక్తిత్వం మేడం.
ఓకే.
చతుర్థ భావం అంటే విద్య ఫండమెంటల్. సప్తమ భావం అంటే పెళ్ళి, దశమ భావం అంటే ఉద్యోగం, వ్యాపారం. ఇవి కాకుండా ఏది ఇంపార్టెంట్ చెప్పండి లైఫ్లో? ఇందులోనే మనిషి జీవితం అయిపోతుంది.
ఇవే. అవును, అన్నీ ఉన్నాయి.
అవునా?
వ్యాపారం, పెళ్ళి, ఉద్యోగం.
ఒక అష్టమ భావం అంటే అది మనం ఆరోగ్యానికి వస్తుంది, ఆయుష్కి వస్తుంది.
అవును.
ఈ 4 కేంద్ర భావాల్లో ఇది ముఖ్యంగా ఈ Tula రాశి వాళ్ళకి చతుర్థ భావంలో ఏర్పడింది. మరి చతుర్థ భావంలో ఏర్పడింది కదా, కాన్ఫిగరేషన్ ఆఫ్ ప్లానెట్స్ వీళ్ళకి ఎంతవరకు అనుకూలం అనుకుంటే ఫస్ట్ రాస్యాధిపతి శుక్రుడు రాస్యాధిపతి అక్కడ ఈ పంచగ్రహాల్లో ఉన్నాడు కాబట్టి వాటికి ప్రివెంటివ్ టాపిక్స్ ఇవన్నీ. సో కాబట్టి Tula రాశి వాళ్ళకి మోర్ దాన్ 75% పంచగ్రహ కూటమి ఈ రంగాల్లో వీళ్ళకి ఎఫెక్టివ్ ఉంటే, ఒక్క టెంపర్మెంటల్ చెప్తుంది, టెంపర్మెంటల్ అండ్ మోర్ వాక్ అంటే స్పీచ్కి రిలేటెడ్, అది భాగస్వామికి సంబంధించినది లేదా లవర్స్కి సంబంధించిన విషయంలో వీళ్ళకి డిస్టెన్స్ క్రియేట్ చేస్తుంది.
ఓకే. అవును. అవును. ఓకే. అయితే ఈ రాశి వారికి వీళ్ళు ఉన్నతమైన ఆలోచనలు కానివ్వండి, అద్భుతమైన విజయాలు కానివ్వండి సాధించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా. సోషల్ గ్లామర్ అయితే నోబెల్ ప్రైజ్ వచ్చినా వస్తుంది.
ఓకే.
అంటే అర్థం చేసుకోండి, Nobel prize is the highest honour.
అంత ఉంది. అవును.
సో వీళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా it's right time.
Okay.
అర్థమైందండి? ఊహించని. రెండోది ఇన్స్టిట్యూషన్స్ నడుపుతారు చూడండి, మీరు ఒక ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారు, మీ ఇన్స్టిట్యూషన్లో స్టూడెంట్కి ఒక నేషనల్ లెవెల్ ఐడెంటిటీ వస్తుంది, ఒక స్టేట్ లెవెల్ ర్యాంకింగ్ వస్తుంది.
అవును. వస్తుంది.
They are all under your guidance.
Yes.